నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజైతే నా షెల్ఫ్‌ని నేను ఎలా సర్దుకున్నాను, నా బట్టలు ఎట్లా పెట్టుకున్నాను, ఎట్లా కంఫర్టబుల్‌గా ఉంటుంది మనం బయటికెళ్ళాలంటే, గబుక్కుమని మనం ఏ శారీ తీసుకోవాలి, ఏది కట్టుకోవాలి అనుకునే దానికి వీలుగా నేను సర్దుకున్నాను. మీకు నచ్చితే ఒక కామెంటు, ఒక లైక్ పెట్టండి. అంటే ఇప్పుడు ఇది అందరికీ తెలిసిన విషయమే. కొంతమంది ఉంటారు కదండీ, 10% అయినా ఉంటారు కదా తెలవనోళ్ళు. ఇట్లాగా ఈ ఐడియా బాగుంది అని అనుకునే వాళ్ళకి నేను చెప్తున్నానండి. ఎందుకంటే నేను ఎక్కడికన్నా ఇప్పుడు పాతకాలంలో అంటే అందరూ శారీసే కట్టేవాళ్ళండి. అందరూ శారీసే కట్టేవాళ్ళు. అది కాక హస్బెండ్ అనుకోండి వెయిట్ చేస్తారు మన కోసం. ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ ముందు చెప్తారు. పలానా దగ్గరికి పోదామని రెడీ అవుతాము. అవన్నీ ఉంటాయి. ఇప్పుడు అట్లా కాదండి. కొంచెం స్పీడు టైం కదండీ. స్పీడ్ యుగం అంటారు కదా! అట్లాగా. ఇప్పుడు పిల్లలు రెడీ అయిపోయి వాళ్ళదేముందండి, ఒక జీన్స్ ప్యాంటు, ఒక షర్ట్ వేసుకొని బయలుదేరేసేయి. మనం పలానా దగ్గరికి వెళ్దాం అని చెప్పేస్తే, ఇక మనం మన పని ఎట్లుంటదంటే బ్లౌజ్ ఒక దగ్గర, శారీ ఒక దగ్గర, పావడ ఒక దగ్గర, ఇట్లా ఇవన్నీ ఉంటే మనం అవన్నీ వెతుక్కుని కట్టుకునేంత టైము, ఆ తర్వాత మనకి నీ వల్లే లేటు అనే మాట పడకుండా ఉండాలనుకుంటే ఇట్లా చేసి పెట్టుకుందాం అని చెప్పని నేను ఏ శారీకి ఆ బ్లౌజ్ సెట్ చేసేసి ఆ షెల్ఫ్‌లో పెట్టేసుకుంటానండి. ఎందుకంటే మనము ఆల్మోస్ట్ నేనైతే అన్ని 90% శారీస్‌కి బ్లౌజులు కుట్టించేసుకుంటానండి వెతుక్కునే పని లేకుండా. తర్వాత దేన్ని దానికి అట్లాగా సెట్ చేసేసుకుంటాను. ఇప్పుడు మనం ఎక్కడికన్నా పోవాలనుకోండి, వెంటనే ఆ శారీ తీసేసుకొని కట్టుకొని రెడీ అయ్యి వెళ్ళిపోవచ్చు. ఇక వాళ్ళంటే చిటికలో రెడీ అయిపోతారు కదండీ వాళ్ళు. అట్లాగా. ఇప్పుడు నేనైతే ఊర్లో ఉన్నప్పుడైతే అండి, అప్పుడు ఎన్ని బట్టలన్నా ఉతికేదాన్ని కానీ, మడత పెట్టాలంటే ఎంత బాధంటే అన్ని కుప్ప 2 రోజులైనా అట్లాగే ఉంచి పెట్టేదాన్ని. ఆ తర్వాత మా పిన్నో, మా అమ్మో వాళ్ళు ఎవరో ఒకరొచ్చి వాళ్ళు మడతలేసిపోతే అవి నేను సర్దుకునేదాన్ని. కానీ సర్దుకునే దాంట్లో మటుకు బాగా సర్దుకునేదాన్ని. ఈ మడతలేయడం అనేది మటుకు పరమ బోరండి. ఇది అందరికీ ఉంటుందా? నాకే ఉంటుందో తెలవదు కానీ 90% అందరికీ ఉంటుందనే అనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఏ పనైనా చేస్తాను కానీ, ఎన్ని బట్టలైనా ఉతుకుతాను కానీ, ఈ మడతలేసి పెట్టేది మటుకు ఒక ప్రహసనమే. ఆ తర్వాత ఇప్పుడైతే నాకు ఇంక నుంచి ఇట్లా బయటకు వచ్చేసాం కదండీ! ఇంక మడత పెట్టేవాళ్ళు లేరు. నా మీదే నేను డిపెండ్ అవ్వాలి కాబట్టి ఇప్పుడు ఇట్లాగా అది కాక తొందరగా ఎక్కడికన్నా బయటికెళ్ళాలనుకో, వెంటనే రెడీ అయిపోవచ్చు కదండీ ఇటు సెట్ చేసి పెట్టుకుంటే. అంతకుముందు సపరేట్‌గా పెట్టుకునేదాన్ని. బ్లౌజులు ఒక పక్క, శారీస్ ఒక పక్క. ఇప్పుడు అటు కాదండి. సెట్ చేసేసుకున్న ఉన్న వాటి వరకు సెట్ చేసేసుకొని, ఆ తర్వాత కట్టనివన్నీ అడుగున పెట్టేసేసి, శారీసు ఎప్పుడైనా ఎవరన్నా ఆశ్రమం వాళ్ళు మాకు అపార్ట్మెంట్‌లో వస్తారండి. ఆ ఆశ్రమం వాళ్ళకి బట్టలు ఇమ్మని అట్లా అప్పుడప్పుడు మేము అన్నీ తీసి ఇచ్చేస్తుంటాం. ఆ ముందున్నయన్నీ ఇచ్చేస్తుంటాము. అవి అడుగున పెట్టి పెట్టేస్తాం రెడీగా. వాళ్ళు రాగానే ఇచ్చేసేటట్టుగా. తర్వాత ఒక్కొక్కసారి మనం లేనప్పుడు కూడాను వాళ్ళు మళ్ళా పలానా రోజు వస్తామని కూడా చెప్తారు. అప్పుడు మనం తీసి పెట్టుకొనుంటే సెక్యూరిటీ దగ్గర ఇచ్చినా వాళ్ళు ఇచ్చేస్తారు. కాబట్టి నేనైతే ఇప్పుడు నేను మామూలుగా వాడే బట్టల వరకు మటుకు పైన పెట్టేసుకుంటాను. దేనికి దానికి పేరప్ చేసేసుకొని. ఇక టవల్స్ ఒక పక్క, హ్యాండ్ బ్యాగ్సు అట్లాగా. ఇప్పుడు ఒక ఇది క్లిప్ లాంటిది మనకి అంటిస్తాం కదండీ! అది తెచ్చుకొని స్టిక్ చేసేసుకొని అందులో హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుంటాను. అంటే రెడీగా గబుక్కుమని బయటికెళ్ళేదానికి, అట్లాంటప్పుడు ఫోన్ పెట్టుకునేదానికి ఈ హ్యాండ్ బ్యాగ్స్ పెట్టుకుంటాను. ఇక పావడాలు ఒక సైడ్ అట్లా పెట్టి పెట్టుకుంటాను. ఇక శారీస్ దేనికి దానికి సెట్ చేసి పెట్టేసుకున్నాను కదండీ! ఇంకా పక్కన ఇంకొక షెల్ఫ్ ఉంది. ఆ షెల్ఫ్‌లో మా మనవాళ్ళు వాళ్ళవి బట్టలు పెడతానండి. ఎందుకంటే వాళ్ళ టవల్స్ ఎప్పుడన్నా వచ్చినప్పుడు వాళ్ళు స్నానం గినం చేస్తే అప్పుడు వాళ్ళకి తుడుచుకోవడానికి ఎవరి టవల్ వాళ్ళకనమాట. అట్లాగే ఒకవేళ పడుకుంటాము ఇక్కడే సండే కదా రేపు అనుకున్నారంటే వాళ్ళ బెడ్‌షీట్లు కూడా ఉంటాయండి ఇక్కడేను వాళ్ళకి సపరేట్‌గా. అవి ఆ మధ్యలో షెల్ఫ్‌లో అక్కడ పెట్టేస్తాం పిల్లలకి. తర్వాత లాస్ట్ వన్ ఇంకొకటి ఉందండి ఇట్లాంటి షెల్ఫే. దాంట్లో ఇప్పుడు అడుగున ఇంకొక బాక్స్ చూపిస్తాను చూడండి. ఇవైతే నా ఎక్స్ట్రా బ్లౌజెస్ అండి. అంటే కాటన్ వాటికి మ్యాచింగ్‌కి తీసుకున్న వాటిల్లో అది సెట్ చేసుకోంగా కొన్ని ఒక్కోటి సెట్ అవ్వకుండా సెట్ చేయకుండా పెట్టేసి ఉంటాను అనుకోండి, అవన్నీ దాంట్లో పెట్టేస్తాను. దానికి లేదన్నప్పుడు దాంట్లో వెతుక్కుంటాను. ఆ పై దాంట్లో కూడాను ఫంక్షన్ వేర్ శారీస్ ఉన్నాయి కదా! ఆ బ్లౌజెస్ పెట్టకపోతే దాంట్లో పెట్టుకుంటాను. ఇవన్నీ కాటన్ శారీస్ అండి. ఇప్పుడు చూపించినవి కాటన్ శారీస్. వాటికి కూడా ఆల్మోస్ట్ నేను బ్లౌజ్ కుట్టించేసుకుంటాను. అది కూడాను అట్లాగే సెట్ చేసుకుంటాను. ఈ బాక్సుల్లో పెట్టుకున్న బ్లౌజెస్ ఎప్పుడైనా మనకి కాటన్ శారీస్‌కి శారీస్ అయితే ఉంటాయి. బ్లౌజెస్ తొందరగా పోతాయి కదండీ! వాటికి పనికొస్తాయనని ఆ బాక్స్‌లో నేను ఆ బ్లౌజెస్ అన్నీ మడతేసి పెట్టి పెట్టుకుంటాను. మంచిగా ఉండేయన్నీ. తర్వాత ఈ లాస్ట్ రోలో నేను కట్టని చీరలన్నీ పెట్టేస్తానని చెప్పాను కదండీ! ఇంకా ఎవరన్నా అడిగినప్పుడు వాళ్ళకి ఇచ్చేదానికి బావుంటది కదా! అందుకని అవన్నీ అక్కడే పెడతాను. నేను ఈ రెండిట్లో ఉండేయే నేను కట్టుకుంటానండి బయటికి పోయేటప్పుడు ఆ పై షెల్ఫ్‌లో అయి, ఆ కింద ఇంట్లో ఉండేటప్పుడు ఆ కాటన్‌వి. ఇట్లా సెట్ చేసుకుంటాను. ఈ మధ్యలో వాటిలో ఈ మధ్యలో ఉండే షెల్ఫ్‌లో వచ్చి మా మనవాళ్ళయి బెడ్‌షీట్లు, టవల్స్, వాళ్ళ బట్టలు. ఇక లాస్ట్‌లో నాకు సూయింగ్ మెషిన్ ఉంది కదండీ! దాని ఇది ఉంది కదా బాక్సు. ఆ బాక్సు, ట్రాలీలు, ఇక కర్చీఫ్స్ అయితే ఒక సెట్ తెచ్చుకుంటానండి. నాకు ఈ జెంట్స్ వాడే కర్చీఫ్సే వాడుకుంటాను. ఎందుకంటే అది కొంచెం పెద్దగా ఉంటది కదండీ! నాకు ఊరికే స్వెట్ పోస్తుంటదండి. స్వెట్ వస్తుంటది కాబట్టి. ఇప్పుడు చూడండి ఎట్లుందంటే 5లో తిరుగుతుంది ఫ్యాను. అయినా గానీ నేను తడిచిపోయి ఉన్నాను. అట్లాగా నాకు ఎక్కువ వేడి, అందుకని నేను భరించలేను. అసలు నెల్లూరు పోవాలంటే నాకు అసలు భయం. సంవత్సరంలో ఒక్కసారి పోవాలంటే గూడాను ఒక వారం ఉండాలంటే ప్రాణం పోద్దండి. ఎప్పుడెప్పుడు వచ్చేయాలని. కానీ ఇప్పుడు కూడా నెల్లూరుకి మించుందండి బెంగుళూరు వేడి. అందుకని ఇట్లాగా అండి. ఆహ్, ఇప్పుడైతే ఇట్లా సర్దుకున్నాను. మీకు నచ్చిందా? పావడాలు ఒక పక్క, చీరలు ఒక పక్క. అంటే మనకు కన్వీనియంట్‌గా ఈ వయసులో నేను ఎతుక్కోలేను కాబట్టి నేనైతే ముందు జాగ్రత్తగా ఇట్లా సెట్ చేసుకున్నానండి. దేనికి దానికి కాటన్ వాటికి ఒక రో. తర్వాత ఈ బాక్స్‌లో ఎక్స్ట్రా బ్లౌజెస్ ఏమన్నా మ్యాచింగ్ పెట్టని దాంట్లో ఉంటే, విడిగా ఉంటే మడతేసుకొని అక్కడ పెట్టేస్తాను. అంటే మళ్ళా అన్నీ తీసి దాంట్లో బ్లౌజ్ పెట్టుకోవాలంటే ఆ వెయిట్ మోయలేనండి. అందుకని అట్లా పెట్టేసుకుంటాను. ఇంకా ఈ బ్లౌజెస్ అయితే కొన్ని బ్లౌజెస్ కాటన్ శారీస్‌కి కుట్టించుకొని అంటే, లేకపోతే అవి చినిగిపోయి ఉంటే అవి తీసేస్తాం కదండీ! వాటికి ఇవి పేర్ చేసుకుంటాను. ఇవి పేర్ చేసుకొని ఇట్లా సెట్ చేసుకుంటాను. ఎక్కువ కాకపోయినా కొంచెమైనా కానీ ఇటు సర్దుకుంటే మనము నీట్‌గా ఉంటుందండి. అందుకని నేను సర్దుకునే దాంట్లో మటుకు నా బద్దకించను. ఇక ఈ షెల్ఫ్‌లో మా మనవాళ్ళకని చెప్పాను కదండీ! ఆ లాస్ట్‌లో అయితే బెడ్‌షీట్లని. ఈరోజు వీడియో మీకు నచ్చిందో లేదో ఒక కామెంటు, ఒక లైక్ చేయండి. ఉంటానండి.